రాష్ట్ర వార్షిక బడ్జెట్లో గ్రేటర్ హైదరాబాద్ మహానగర పాలక సంస్థకు సముచిత ప్రాధాన్యత దక్కింది. తెలంగాణ అవతరణ తర్వాత రాష్ట్ర పద్దులో తొలిసారిగా జీహెచ్ఎంసీకి అత్యధికంగా 3,000 కోట్ల రూపాయలను కేటాయించింది. నిర్మాణం పూర్తయ్యే దశలో ఉన్న పైవంతెనలు, నాలాలు, అండర్ పాస్లు పూర్తి చేసేందుకు హెచ్సిటీ ప్రాజెక్టుకు 2,000కు పైగా కోట్లను కేటాయించింది. ఆ నిధులతో నగరంలో ట్రాఫిక్ సమస్య, వరద ముంపును గట్టెక్కించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే జలమండలికి కేటాయించిన నిధులు నాగార్జున సాగర్ నుంచి డెడ్ స్టోరేజీలో నీటిని తరలించడానికి చేపడుతున్న సుంకిశాల ప్రాజెక్టుకు 1000 కోట్లు కేటాయిస్తున్నట్లు తెలిపింది.
నగరాభివృద్ధి పనుల కోసం అప్పుల్లో కూరుకుపోయి వడ్డీల మీద వడ్డీలు చెల్లిస్తున్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు రాష్ట్ర బడ్జెట్లో ఊరట కలిగింది. హైదరాబాద్ మహానగరాభివృద్ధి కోసం 10,000 కోట్లు కేటాయించిన ప్రభుత్వం బల్దియా బాధలను కూడా అర్థం చేసుకుంది. బడ్జెట్లో జీహెచ్ఎంసీకి 3,065 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లు ప్రకటించింది. రాష్ట్రం ఏర్పాటయ్యాక జీహెచ్ఎంసీకి అత్యధిక కేటాయింపులు జరగడం ఇదే తొలిసారి. పద్దులో పేర్కొన్నట్లు బల్దియాకు నిధులు అందితే నగరంలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు పూర్తి కానున్నాయి. ప్రభుత్వ సూచనతో జీహెచ్ఎంసీలో ఇటీవల Hyderabad city innovative and transformative infrastructure ప్రాజెక్టును రూపొందించారు. దాని ద్వారా రహదారి అభివృద్ధి పనులు, నాలా నిర్మాణ పనులు చేపట్టాలని సర్కార్ నిర్ణయించింది. దీనికోసం తాజా పద్దులో హెచ్సిటీకి 2,654 కోట్ల రూపాయలను కేటాయించడంపై జీహెచ్ఎంసీ హర్షం వ్యక్తం చేస్తోంది. ఇప్పటివరకు ఆయా పనులపై జీహెచ్ఎంసీ ఏడాదికి గరిష్టంగా 800 కోట్లను మాత్రమే వెచ్చించగలిగేది. అధిక వడ్డీల వల్ల బల్దియాకు 7 కోట్ల రూపాయల అప్పులు మోయలేని భారంగా మారాయని, అందుకుగాను 1000 కోట్లు ఆర్థిక సాయం ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరింది. అన్నింటినీ పరిగణలోకి తీసుకున్న సర్కార్ రాష్ట్ర బడ్జెట్ కేటాయింపుల్లో 3,065 కోట్ల రూపాయలను కేటాయించడంపై మేయర్ విజయలక్ష్మి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు కృతజ్ఞతలు తెలిపారు.
ఆర్థిక శాఖ మంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో హైదరాబాద్ నగరాభివృద్ధి కోసం సుమారు 10,000 కోట్లు కేటాయించడం సంతోషకరం. ముఖ్యంగా జిహెచ్ఎంసీ కోసం 3,065 కోట్లు కేటాయించిన సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. నగరంలో అతి ముఖ్యమైన మంచినీరు, డ్రైనేజ్ సమస్యల పరిష్కారం కోసం జలమండలికి 3,385 కోట్లను కేటాయించడం ద్వారా జిహెచ్ఎంసీ పరిధిలో సమస్యలు తగ్గుతాయని నేను అనుకుంటున్నాను. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పన మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టడం సంతోషకరం. మెట్రో విస్తరణ, మూసీ అభివృద్ధి ప్రణాళిక, ఔటర్ రింగ్ రోడ్డు దాకా అభివృద్ధి కోసం హైడ్రా ఏర్పాటు చేయడం హైదరాబాద్ నగరాభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుంది. గత ప్రభుత్వం హయాంలో బడ్జెట్లో భారీగా నిధులు ఇస్తున్నట్లు చూపించినా వాస్తవానికి జిహెచ్ఎంసీకి మొత్తం నిధులు అందుబాటులోకి రాలేకపోయినాయి. ప్రస్తుత ప్రభుత్వం హయాంలో బడ్జెట్లో కేటాయించిన నిధులన్నీ అందుబాటులోకి వస్తాయని, నేను భావిస్తున్నాను.
మహానగరానికి తాగునీటిని అందించే జలమండలికి తాజా బడ్జెట్లో ప్రభుత్వం నిధులు వరద పారించింది. గతానికి భిన్నంగా అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రాధాన్యతనిచ్చిన ప్రభుత్వం జలమండలి ప్రతిపాదించిన 5,650 కోట్లకు గాను 3,385 కోట్లను ప్రభుత్వం కేటాయించింది. ఇందులో ప్రత్యేకంగా 1,450 కోట్ల రూపాయలను కేవలం అభివృద్ధి పనుల కోసం కేటాయింపులు చేసింది. నాగార్జునసాగర్లో డెడ్ స్టోరేజ్ నుంచి నీటిని తరలించడానికి చేపడుతున్న సుంకిశాల ప్రాజెక్టుకు తాజా బడ్జెట్లో 1000 కోట్లు అందిస్తున్నట్లు తెలిపింది. ప్రస్తుతం నగరంలో నిర్మిస్తున్న 30 ఎస్టీపీలు, ఔటర్ రింగ్ రోడ్డు వరకు తాగునీటిని సరఫరా చేసే ఫేజ్ 2 ప్రాజెక్టు, కలుషిత జలాల నివారణకు కొత్త పైప్లైన్ల నిర్మాణం, పాతబస్తీలోని జోన్ 3 సివరేజ్ పనుల కోసం కేటాయింపులు చేశారు. వాటితో పాటు గ్రేటర్లో ప్రతి కుటుంబానికి 20,000 లీటర్లు అందించే ఉచిత నీటి రాయితీ కోసం తాజా బడ్జెట్లో 300 కోట్ల రూపాయలు కేటాయించడం విశేషం.